హలో ఫ్రెండ్స్, కొంతమంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మొదటిగా సెకండ్గా అయినా మోసం చేసేది ఎలాగో తెలుసా? నా మొదటి గిఫ్టు నువ్వేరా, నువ్వే బంగారు తల్లి, నీకు వేరే ప్రపంచం ఉండొచ్చు కానీ నా ప్రపంచం అయితే నువ్వే బంగారం నా కన్నా అని ఇలా మోసం చేస్తారు. ఒకవేళ నిజమైన ప్రేమ ఎలా ఉండిద్దంటే కాస్త కోపం, కోపం, ప్రేమ, ద్వేషం ఉంటుంది. కానీ మోసం చేసేవాళ్ళు అయితే ఎప్పుడూ ప్రేమిస్తారు. అదొక్కటే గమనించండి. కొంతమంది అంటారు, ఉదయాన్నే ఫోన్ చేస్తాడు నాకు, లేకగానే నన్నే పలకరిస్తారు. అవన్నీ మోస ప్రేమలు, అవి నమ్మొద్దు. నాకు ఒక తింగర బుజ్జిది కలిసింది. ఆ తింగర బుజ్జిది అంటది, అది మొగుడు నిడిచిపెట్టి వచ్చింది ఆల్రెడీ. ఇక్కడ పని పని చేసుకుంటుంది, ఏదో జీవన శైలి చేసుకోవచ్చుగా, చేసుకోకుండా చేసుకుంటూ ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఏం మాట్లాడుతుంది అస్సలకి, మా బావ మా బావ మా బావ అంటే నాకు చాలా ఇష్టం. ఏందే మరి మీ బావతో అచ్చి అట్టేం లేదక్క, అట్లా పలకరిస్తాడు మా బావ అంతే. అమ్మా మా అక్కకు ద్రోహం చేస్తానా అని అంటది, మాట్లాడేది మాట్లాడుతుంది. ఏమే మనం ముఖాన్ని పట్టుకొని ఎందుకే ఈ నాటకాలు, మీ అక్కకే ద్రోహం చేస్తున్నావు అన్నాం అనుకో, ఇంకేమనిది, ఏ మా అక్కకు ద్రోహం చేయట్లేదు నేను మజాక్ చేశాను అనుకో డామా ఈ మాట మాట్లాడేది, నేను చేయట్లేదు ఏకుందని ఫోన్ ఎందుకు చేస్తారు, దీన్ని బిత్తర దెంగటానికే కూడా చేస్తుంది. అది గమనించదు. ఇది ప్రేమలో పీక లోతు మునిగిపోయి నాకు గాంగ చేస్తున్నాడు పోనని, మొగుడేమో చండాల పొడి అంటది, వాడిని మట్టికి నెత్తినెక్కించుకుంటుంది. నేను అదే అనుకున్న, కొన్ని రోజులు పోతే ఈడేవుడో తెలిసిద్దిలేవే, మోసం చేసే దేవుడో బాగా ప్రేమించే దేవుడో, ఈ పిచ్చి మాలోకం గాళ్ళు ఉండన్నాళ్ళు ఏంటన్నాళ్ళు నీ బ్రతుకు ఇదే ఉండిద్దిలేవే, తప్పు తెలుసుకున్న నాడు తెలిసిద్ది నీకు భర్త ఏందో పిల్లలేందో, అందాక ఈ మాయలోనే ఉంటావులే, ఆ బావగాడు బావగాడు అని వాడే మోసం చేస్తాడు ఒకరోజు అని నేనంటే, ఛే నేను తప్పు చేస్తే కదా నాకు తెలియనికి, నేను ఎందుకు తప్పు చేస్తా, నా మొగుడుకు తెలుసు నా భార్య ఆడుండా పద్ధతిగా ఉండిద్ది, నాకు భయపడిద్ది అని తెలుసు, నేను అట్లా లేదు, నేను అట్లా చెయ్యను అని అంటది. చూసే జనమేమో ఇక ఎందుకు పొక్కారిపోతా ఉంటున్నారు. ఎవరిని ఏం అనొద్దు, మనం దేవుని బిడ్డలమే, వాళ్ళని అనొద్దు. మనం కూడా గద్దించాలని గద్దించా. ఆ గద్దింపుకు కూడా ఒక సమాధానం చేయట్లేదనే సమాధానం చెప్పింది. ఒకరోజు వచ్చి మనకే చెప్పుద్ది, నిజమే ఆంటీ నువ్వు చెప్పిన మాట, నేను మోసపోయాను అని చెప్పే రోజు వచ్చింది. అట్లా ఎదురు చూస్తూ ఈ దేవుడు ఏ టైంకి ఏది ఇస్తాడో అది ఇస్తాడు, ఆ కొలగొలుస్తాడు. కాబట్టి అందాక పాపములో నీ బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములో నీ మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ కష్టపడి పని చేసుకోండి, కష్టపడి బిడ్డలను బతికించండి. మోసపూరితమైన మోసాలకు లొంగొద్దు, మోసపోవద్దు, ధైర్యంగా ఉండాలి. ఆడోళ్ళైనా సరే మగోళ్ళైనా సరే. కొంతమంది మగోళ్ళు మోసపోతున్నారు ఆడోళ్ళ వల్ల, కొంతమంది ఆడోళ్ళు మోసపోతున్నారు. ఆడోళ్ళు మోసపోవటం తక్కువ మంది ఈ రోజుల్లో, మగోళ్ళు మోసపోవటమే ఎక్కువ మంది ఉంటారు. అందుకే ఈ వీడియో మగోళ్ళకు కూడా, ఎవరిని కన్విన్స్ చేయొద్దు మీరు. స్త్రీలు చాలా తెలివైన వాళ్ళు, కానీ తత్వం ఉంది స్త్రీలకి, కానీ స్త్రీ బలహీనురాలని దేవుడే రాశాడు. కానీ తెలివిలో కూడా డబల్ తెలివి ఉండిద్ది స్త్రీలకే, పురుషులకే ఒకే తెలివి ఉండిద్ది. అందుకే పురుషులే మోసపోతున్నారు ఎక్కువ. ఈ వీడియో పురుషుల కోసమే, స్త్రీలైతే తక్కువ మోసపోతున్నారు. ఇలా మోసపోతారు, తర్వాత మళ్ళీ లెగుస్తారు వాళ్ళు. మగోళ్ళు అయితే లెగలేకపోతున్నారు ఆ స్త్రీ మాయలో పడి. ఫ్రెండ్స్ జాగ్రత్త మీరైతే, ఓకేనా? నేనైతే నాకు తెలిసిన అమ్మాయి గురించి చెప్పా, ఇంకొక రోజు ఇంకొక మ్యాటర్తో మేము ముందు వస్తా, ఓకేనా?